గైస్, ఢిల్లీ క్యాపిటల్స్లో ఉన్న కేఎల్ రాహుల్ గురించి ఒక షాకింగ్ న్యూస్ అయితే బయటికి రావడం జరుగుతుంది. ఈసారి ఆక్షన్లో ఢిల్లీ క్యాపిటల్స్ అయితే కేఎల్ రాహుల్ని అయితే తమ టీంలోకి అయితే తీసుకోవడం జరిగింది. సో బేసిక్గా ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈసారి కేఎల్ రాహులే ఢిల్లీ క్యాపిటల్స్ని లీడ్ చేస్తారు, ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్గా ఆయనే ఉంటాడని చెప్పి అందరూ అనుకోవడం జరిగింది. కానీ సడన్గా కేఎల్ రాహుల్ అయితే ఈ ఆఫర్ని అయితే రిజెక్ట్ చేయడం జరిగిందంట. సో ఇప్పుడు క్యాప్టెన్సీ తనకు వద్దని చెప్పి ఢిల్లీ క్యాపిటల్స్ని లీడ్ చేయలేనని చెప్పి కేఎల్ రాహుల్ అయితే సమాధానం ఇవ్వడం జరిగిందంట. బట్ దీని వెనకాల కారణం ఏంటి అంటే కొన్ని రిపోర్ట్స్ ప్రకారం సో కేఎల్ రాహుల్ అయితే ప్రజెంట్ ఫ్రీగా ఆడాలనుకుంటున్నారంట. ఒకవేళ క్యాప్టెన్సీ తనపైన ఉంటే ఒత్తిడి ఉంటుంది కాబట్టి దానివల్ల నేను మ్యాచ్ సరిగ్గా ఆడలేనని చెప్పి కేఎల్ రాహుల్ అయితే ఆన్సర్ ఇవ్వడం జరిగిందంట. మరి ఢిల్లీ క్యాపిటల్స్ ఎవరు లీడ్ చేయబోతున్నారు, ఢిల్లీ క్యాపిటల్స్ కొత్త కెప్టెన్ ఎవరంటే సో కొన్ని రిపోర్ట్స్ ప్రకారం అయితే అక్షర్ పటేల్ ఢిల్లీ కొత్త కెప్టెన్గా అయితే సారథ్యం అయితే తీసుకోబోతున్నాడు. బేసిక్గా అక్షర్ పటేల్ చాలా రోజుల నుంచి ఢిల్లీ క్యాపిటల్స్లో ఉన్నాడు. అలాగే వైస్ కెప్టెన్గా కూడా చేయడం జరిగింది. సో అక్షర్ పటేల్ సారథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఎలా ముందుకెళ్తుందో చూడాలి. సో ఢిల్లీ క్యాపిటల్స్గా కేఎల్ రాహుల్ ఉంటే బాగుంటుందా లేదా అక్షర్ పటేల్ ఉంటుందా బాగుంటుందా అని చెప్పి మీరు కింద కామెంట్ చేయండి. డైలీ స్పోర్ట్స్కి సంబంధించిన అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.